జరిగిందో, కొట్లాటలు చేశారో వారందరినీ కూడా ఆయన మనసులో పెట్టుకొని ఏనుగు దంతాలు వేరే, చూపించే దంతాలు వేరు, లోపల ఆహారం తీసుకునే దంతాలు వేరు. అలాగే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్పై చూపించే మాటలు వేరు, లోపల ఆయన వైఎస్ఆర్సీపీ కేడర్ పైన చూపిస్తున్న కక్ష సాధింపు చర్యలు వేరు. అటువంటి నాయకులతో అయితే వైఎస్ఆర్సీపీ జెండా రెండు వేల ఇరవై నాలుగులో రెపరెపలాడడం కష్టమని, కష్టసాధ్యమని. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా చేసిన తర్వాత కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక ప్రయా ప్రయోజనకరమైన బిల్డింగ్లు కానీ, ప్రజలకి సమస్యలు నిత్యం తలెత్తుతున్న యూజీడీ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ట్రాఫిక్ కానివ్వండి, ఏ సమస్యల మీద కూడా సమాధానం చెప్పకుండా సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసి కేవలం భజన పరులనే జై వాసుపల్లి అనే వాళ్ళనే ప్రాముఖ్యతనిస్తూ ప్రాధాన్యతనిస్తూ ఈ వైఎస్ఆర్సీపీ కేడర్ అందరికీ కూడా కక్ష సాధింపులు చర్యలు చేస్తున్న వాసుపల్లి నాయకత్వంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు జెండా ఎగరడం ఇబ్బంది పడతా ఉందని, ఈరోజు వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఖాతా తెరిచే అభ్యర్థిగా, ఖాతా తెరిచే అభ్యర్థి అని చెప్పేసి మన కష్ట సుఖాలు తెలుసుకునే అభ్యర్థిగా, మన కష్ట సుఖాలనే తెలుసుకునే ఒక నాయకులుగా, సమస్యలు విశాఖ దక్షిణ నియోజకవర్గాలు ఉన్న సమస్యలన్నీ కూడా సమగ్రంగా తెలిసిన ఒక నాయకులుగా, ఆ సమస్యలన్నింటికి కూడా సమాధానం చెప్పే ఒక నాయకులుగా కావాలని విశాఖ దక్షిణ నియోజకవర్గానికి మన వైఎస్ఆర్సీపీ సీనియర్ లీడర్ శ్రీ సీతంరాజు సుధాకర్ గారిని ఈ రోజున రావడం జరిగింది. అలాగే రేపు రాబోయే సంక్రాంతికి, న్యూ ఇయర్కి కానుకగా మన వైఎస్ఆర్సీపీ కేడర్ అందరికీ కూడా అన్నగారి చేతుల మీదుగా ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహకరమైన బహుమతులు ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా సమస్యలోనే కాదు, కష్టంలోనే కాదు, మీ యొక్క సుఖంలో కూడా నేను పాలు పంచుకొని వైఎస్ఆర్సీపీ జగన్ గారి ముఖం చూసి, రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడొద్దు. జరుగుతున్న సమస్యలన్నీ తాత్కాలికమే, ఈ సమస్యలన్నీ కూడా తీర్చడానికి నేనున్నానని చెప్పి ముందుకు వచ్చిన నాయకులు శ్రీ సీతంరాజు సుధాకర్ గారు. శ్రీ సీతంరాజు సుధాకర్ గారిని రెండు వేల ఇరవై నాలుగులో మన వైఎస్ఆర్సీపీ జెండాని ఇక్కడ మూడోసారి, ఇక్కడ రెండు వేల పద్నాలుగులోని పంతొమ్మిదిలోని మనం కొల్లగొట్టుకున్నాం. కానీ మూడోసారి ఈసారి కంపల్సరీ సీతంరాజు సుధాకర్ గారి ద్వారాగా ఈ జెండా రెపరెపలాడించి అసెంబ్లీలో అడుగు పెట్టించే విధంగా మన విశాఖ దక్షిణ నియోజకవర్గ సమస్యలపై గళం విప్పేందుకు వైసీపీ జెండా పట్టుకొని అసెంబ్లీలో నిలబడే వ్యక్తిగా మన సీతంరాజు సుధాకర్ గారు రాబోయే రోజుల్లో ఉండాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీడియా వారి.